అందరికీ నమస్కారం. 2024 జూన్ 1న హనుమాన్ జయంతి రాబోతుంది. ఇది పెద్ద హనుమాన్ జయంతి. వైశాఖ బహుళ దశమి నాడు పెద్ద హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఈ రోజే ఆంజనేయ స్వామి వారి కూడా జన్మించారు. భక్తులెందరో హనుమంతుడిని ఆదర్శనీయ దైవంగా ఆరాధిస్తారు. అతన్ని మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, రామ భక్తి పారాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తల్లి అంజనాదేవి కనుక అతన్ని ఆంజనేయుడు అంటారు. త్రిపురాసుర సంహారంలో విష్ణు పరమశివుడికి సహకరించినందుచేత రుద్రుడై హనుమంతుడిగా అవతరించి రావణ సంహారంలో విష్ణు అవతారమైన శ్రీరాముడికి సహకరించాడని పురాణాలు చెప్తున్నాయి. ఉపకారం పొందిన లోకులు కృతజ్ఞతతో వెలగాలనేది ఇక్కడి సందేశం. రాక్షస సంహారం కోసం విష్ణు సూచనపై త్రిమూర్తుల తేజస్సును పరమశివుడు మింగుతాడు. ఆ శివవీర్యాన్ని పార్వతీదేవి భరించలేక అగ్నిదేవుడికి ఇస్తుంది. అగ్ని కూడా భరించలేక వాయుదేవుడికి ఇస్తాడు. వాయువు ఆ శివవీర్యాన్ని ఒక పండుగ మలిచి పుత్రుడి కోసం తపస్సు చేసే అంజనాదేవికి ఇస్తాడు. ఆ పండును అంజనాదేవి తన్న ఫలంగా ఆమెకు గర్భం దాల్చి కాలక్రమంలో కుమారుణ్ణి ప్రసవిస్తుంది. అక్కడే ఆంజనేయుడు వాయు ప్రసాది కావడం చేత వాయునందనుడు అనే పేరు కలిగిందని పరాశర సంహిత వివరించింది. హనుమ ఎలా పుట్టాడో అనే దానికి వివిధ రకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. అన్ని కథల్లోనూ వాయుదేవుడే శివవీర్యాన్ని ఒక పండుగ తెచ్చి తపస్సు చేసుకుంటున్న ఆంజనేయదేవికి ఇచ్చినట్టుగా ఉంది. వాయుదేవుడే హనుమ పుట్టుకకు కారణంగా ఆంజనేయ స్వామిగా, వాయునందనుడుగా అని అంటారు. అయితే ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు రోజున హనుమాన్ జయంతి ఆంజనేయ స్వామి వారికి తప్పకుండా ఈ ప్రసాదాన్ని పెట్టాలి. ఈరోజు ఈ నైవేద్యాన్ని పెడితే లక్ష పూజలు చేసిన ఫలితం వస్తుంది. హనుమ అనుగ్రహం లభిస్తుంది, సకల సౌఖ్యాలు లభిస్తాయి. ఈ ప్రసాదం పెట్టి ఏ కోరిక కోరినా అది నెరవేరుతుంది. కాబట్టి అందరూ ఈ ప్రసాదం పెట్టాలని పెద్దలు చెప్తున్నారు. మరి హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారికి తప్పక ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. భారతదేశంలో హనుమంతుడి గుడి లేని ఊరు అంటూ ఉండదు. పిల్లలు, పెద్దలు, ఆడ మగ అనే భేదం లేకుండా అందరూ హనుమంతుడిని పూజిస్తారు. హనుమంతుడి నామాన్ని ప్రయాణం, నిద్రపోయే ముందు స్మరించుకున్న వారికి మృత్యు భయం ఉండదు, సర్వత్రా విజయం లభిస్తుంది. ఇంతటి పరాక్రమ ధీరుడైన హనుమంతుడు శక్తియుక్తులకు కీర్తించటం ఎవరితరం కాదు. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటారు. ఆంజనేయుడు అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. సీతమ్మ తల్లి కంటే మిన్నగా రాముడిని ప్రేమించాడు హనుమ.
ఈరోజు సీతాదేవి నుదుట సింధూరం దిద్దుకుంటే అది ఎందుకని అడిగిన హనుమతో రాముడి ఆయుష్ కోసం అని చెప్పిందట సీతమ్మ. అంటే వెంటనే రామభక్తుడైన హనుమ జానకి రాముడు దీర్ఘాయుష్ కోసం వల్లంతా కూడా సింధూరాన్ని పునుముకున్నాడట. ఆ రామభక్తే హనుమను చిరంజీవిగా చేసిందనేది పౌరాణిక కథనం. అది హనుమంతునికి శ్రీరాముడి మీద కలిగిన నిరూపమైన భక్తి. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవులలో హనుమంతుడు ఒకడు. కలియుగంలో హనుమంతుడి ఆరాధన ఎంతో పుణ్యప్రదం. ఆంజనేయ స్వామి వారి నామస్మరణతోటే కష్టాలు దూరం అయిపోతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ హనుమంతుడిని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రతి హనుమంతుడి ముఖానికి దాని స్వంత ప్రత్యేకత ఉంటుంది. పంచముఖ హనుమంతుడి రూపం 5 రకాల ముఖాలతో ఉంటుంది. ఇందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడోది వరాహం, నాలుగోది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. శ్రీరామ నామం, హనుమాన్ చాలీసా వంటివి పఠించాలి. దీపం వెలిగించేటప్పుడు సింధూరం పెట్టించటం వంటివి చేయటం వలన ఆ వాయుపుత్రుడు పరమానంద భరితుడు అవుతాడు. అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే ముఖ్యంగా 5 కోరికలు నెరవేరుతాయి. ఆ 5 కోరికలు ఏమిటి అంటే ముఖ్యంగా శత్రువులను విజయం సాధిస్తారు, జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయువు, ఆంజనేయుడి ఆశీర్వాదాలు పొందుతారు. భయము, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తులను స్వేచ్ఛ లభిస్తుంది. కోరిన కోరిక నెరవేరుతుంది. కనుక తప్పక హనుమాన్ జయంతి రోజు అందరూ పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించండి. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించండి. ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి వారి ఫోటో కానీ, రాముల వారితో కలిసి ఉన్న ఫోటో కానీ పూజ చేసుకోండి. ఏ ఫోటోకు పూజ చేసినా ఆంజనేయ స్వామి వారి తోకకు గంధం, సింధూరంతో 5 బొట్లు లేదా 3 బొట్లు పెట్టాలి. దాని మీద కుంకుమను సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి తప్పకుండా సమర్పించవలసిన 4 నైవేద్యాలు ఉన్నాయి. ఈ నైవేద్యాలు సమర్పిస్తే చాలా మంచిది. ఆ నైవేద్యాల్లో మొదటిది వడలు. ఈరోజు వడలని స్వామికి నైవేద్యంగా సమర్పించిన లేదా మాల కట్టి వనమాల సమర్పించిన జాతక దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కుజ దోషాలు పోతాయి, శని దోషాలు పోతాయి, రాహుకేతు దోషాలు పోతాయి. ఏ దోషాలు ఉన్నా సరే ఆంజనేయ స్వామి వారికి వనమాల సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారించబడతాయి. ఇక రెండవ నైవేద్యం ఏమిటి అంటే అరటిపళ్ళు. హనుమంతుడికి అరటిపండ్లు అంటే చాలా ఇష్టం. హనుమ ఎప్పుడు అరటి తోటల్లోనే సంచరిస్తూ ఉంటాడని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పకుండా ఈరోజు ఒక హస్తం అరటి పండ్లను నివేదన చేయండి. లేదంటే ఒక 5 అరటి పండ్లను సమర్పించండి. ఇలా అరటి పండ్లను నివేదన చేయడం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
వీటితో పాటుగా తమలపాకులను లేదా తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. తమలపాకులను మాలలాగా కట్టుకొని అంటే 11 లేదా 18 లేదా 27 లేదా 48 లేదా 108 తమలపాకులను తీసుకొని మాలలాగా కట్టి ఆ మాలను స్వామివారికి అలంకరించాలి. ఇలా తమలపాకుల మాలను సమర్పిస్తే స్వామివారు తొందరగా వశమైపోతారు. ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ్ అని రాసి సమర్పిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక హనుమాన్ జయంతి రోజు తప్పక తమలపాకుల మాలను కూడా స్వామివారికి సమర్పించండి. ఈ మూడిటితో పాటు ఆంజనేయ స్వామి వారికి కొబ్బరికాయను కూడా నైవేద్యం పెట్టాలి. కొబ్బరికాయలంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం కనుక తప్పనిసరిగా కొబ్బరికాయను కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈరోజు ఈ నాలుగిటిని తప్పనిసరిగా హనుమంతుడికి సమర్పించాలి. తమలపాకులను తిన్నా తినకపోయినా తమలపాకుల మాలని ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. వడలు, అరటి పండ్లు, కొబ్బరికాయను మాత్రం మీరు ప్రసాదంగా స్వీకరించి తినాలి. తమలపాకులు తినేవారు తమలపాకుల మాలలోనే ఆకులను ప్రసాదంగా స్వీకరించి తినాలి. ఈరోజు ఈ ప్రసాదాలు పెడితే హనుమ ఎంతో సంతోషిస్తాడు. ఈ ప్రసాదాలు పెట్టడం వలన లక్ష పూజలు చేసిన ప్రసాద వస్తుంది. మీకు ఉన్న కష్టాలు పోయి రాజయోగం పడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ నైవేద్యాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి. హనుమ పుట్టుక రాముడి భక్తిని పొందడం కోసమే. రామ భక్తుడిగా చిరంజీవిగా ఈ లోకం ఉన్నంతకాలం రామనామాన్ని స్మృతించే వారికి అండగా ఉండేందుకే హనుమంతుడు రామావతారం ఎత్తాడు. అలాంటి హనుమ పుట్టినరోజైన హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి వారి ఆలయాలకు వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని దర్శించి సింధూరం ధరిస్తే దుష్ట శక్తులు పారిపోతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి, మనోధైర్యం చేకూరుతుంది. ఈ రోజు హనుమంతుని ఆలయాలలో అర్చనలు, అభిషేకాలు చేయించి నైవేద్యాలు సమర్పిస్తారు. ఈ రోజున హనుమాన్ చాలీసా, సుందరకాండను పాటించిన వారికి ఆపదలు తొలగిపోతాయి, నవగ్రహ దోషాలు ఉండవు, ఈతి బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, రామదేవుడి అనుగ్రహం సిద్ధిస్తుంది. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి వారి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హనుమాన్ పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం కలుగుతుంది. ఆంజనేయ స్వామిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేని వారికి హనుమను పూజించటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలోని దోషాలతో ఉద్యోగం రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలను ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలోకి వెళ్ళి 5 ప్రదక్షిణాలు చేసి 5 పుష్పాలను, 5 తమలపాకులను, 5 అరటిపళ్ళను, కొంచెం సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి.
ఇలా చేయడం వల్ల సమస్త పాపాలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఇక ఈసారి హనుమాన్ జయంతి 1 తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు 5 అరటి పండ్లతో ఒక పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో మీకు నెలంతా కూడా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. హనుమాన్ జయంతి రోజు 5 అరటి పండ్లను తీసుకొని వాటిని ఎవరి అయినా సరే పేదవారికి ఇవ్వండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసేవారికి కానీ, లేదా మీ ఇంటి దగ్గరలో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వారికైనా సరే ఇవ్వవచ్చు. అంటే కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. ఒక పూట తింటే ఇంకొక పూట తిండి దొరకదు. అలాంటి వారికి 5 పండ్లను ఇవ్వండి. 5 పండ్లు సరిపోవు కదా అని మీకు అనిపించవచ్చు. మీకు ఇంకా స్తోమత ఉంటే బియ్యము, కూరగాయలు లేదా ధనం ఏదైనా సరే దానం ఇవ్వండి. కానీ వాటన్నిటితో పాటు 5 అరటి పండ్లను కూడా ఇవ్వండి. అసలు మీకు ఇవన్నీ దానం ఇచ్చే స్తోమత లేదు అనుకుంటే కేవలం 5 అరటి పండ్లను మాత్రం దానం ఇవ్వండి. యాచన చేసి వారికి ఇవ్వచ్చు, లేదా పేదవారికి ఇవ్వచ్చు, లేదా చిన్నపిల్లలకు అయినా సరే తినమని ఇవ్వచ్చు, తప్పేమీ లేదు. ఇంకొక 5 అరటి పండ్లను గోమాతకు పెట్టండి. ఈరోజు కోతులు మీ కంటికి కనబడితే మీ అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పండ్లు ఇవ్వండి. ఇలా హనుమాన్ జయంతి రోజు అరటి పండ్లతో ఈ చిన్న పని చేస్తే మీకు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి, కష్టాలు సమస్యలు పోతాయి. అందులోనూ ఈసారి హనుమాన్ జయంతి 1 తారీఖున వచ్చింది గనక అరటి పళ్ళతో ఇలా చేస్తే నెలంతా మీకు కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరు కూడా అరటి పండ్లతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహా రోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావాల వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులుగా ముందు నిలుస్తాయి. ప్రతి దేవతా పాత్ర వెనక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తుల్లో సర్వశక్తుల్లో సంకేతం హనుమంతుడు. రుద్రాంశ సంభూతుడిగా శైవులకు, గ్రామకార్య దురంధ్రుడిగా వైష్ణవులకి ఆరాధ్యుడు హనుమ. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దేవత్వం చూపినవాడు హనుమ. బుద్ధి చపల శక్తులు రెండిటికీ స్థానమైన వాడు ఆంజనేయ పుత్రుడు గనక ఆంజనేయుడయ్యాడు. సూర్యుడిని పండు అనుకొని మింగబోతూ ఉంటే ఇంద్రుడు వజ్రాయుధ ఘాతానికి అనువు గలవాడుగా హనుమంతుడయ్యాడు. యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడని వ్రతంలో హనుమాన్ శబ్దం వాడారు. ఆంజనేయుడు రామభక్తుడు. ఒక పురుషోత్తముడికి తన అంతరంగం అర్పణ చేసుకున్నాడు. ఒక మహాకార్యానికి తన శక్తి యుక్తులను వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నాడు. స్వామి కన్నా మిన్నగా మన్ననలందుకున్న సేవకుడు హనుమంతుడు. అంజలిపుత్రుడైన హనుమంతుడు గాలిలో పయనించగలడు. పర్వతాన్నెత్తి చేత్తో పట్టుకోగలడు. భూత ప్రేత పిశాచ లాంటివి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలడు. శ్రీరాముడి నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుని ఆరాధించడం వల్ల ధైర్యము స్థైర్యము కలుగుతాయి. భయాలు భ్రమలు పోతాయి. చింతలు చికాకులు తీరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి విజయం ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుని నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు. సదా ఆనందంగా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హనుమాన్ జయంతి రోజు ఈ విధంగా హనుమాన్ అనుగ్రహం పొందాలంటే ఈ విధంగా చేయండి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ హనుమాన్ అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తి.